హలో పీపుల్, ఇది కాంట్రవర్సీ కాదు, జస్ట్ ఒక చిన్న లైన్ చెప్పాలనుకున్నా సొసైటీకి. జనరల్గా పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటారు కదా, అది ఎందుకు కంటారో వాళ్ళకే తెలియదు అనుకో. ఆఫ్ కోర్స్ వంశవృద్ధి అంటాడు ఒకడు, ఒకడేమో తోడు అంటాడు, ఒకడేమో నీడ అంటాడు, రకరకాల పర్సెప్షన్స్. అది పక్కన పెడితే ఒక ప్రాణాన్ని భూమి మీద వేస్తున్నామంటే ఎంతో రెస్పాన్సిబుల్గా ఉండాలి. ప్రేమ, ఎమోషన్స్ కాదు కావాల్సింది. ఈ పాపిష్టి లోకంలో బతుకు తెరువు కావాలి. బతుకు తెరువు ఎందుకు లింకు పెట్టారంటే డబ్బులతో లింక్ పెట్టారు ఇది. ఓకే, గవర్నమెంట్ స్టెప్ అవుట్ వేస్తున్నామంటే నీకు మనీ కావాలి. పాలపీక నుంచి చచ్చేదాకా, పాడెక్కేదాకా మనీతో కూడుకున్న పాపిష్టి లోకం ఇది. సో ఇటువంటి లోకంలో నువ్వు ఒక ప్రాణాన్ని, వాడు అడగలా నిన్ను, ఆ అమ్మాయి అడగలా నిన్ను కనమని, కానీ కంటారు వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళని భూమి మీద వేస్తారు. పుట్టక్క నువ్వు చచ్చావు, వాళ్ళు పుట్టిన పాపానికి ప్రాణంతో చచ్చేదాకా వాళ్ళు బతకాల. నువ్వేం సంపాదించుకుని వెళ్ళిపోయావు, వాళ్ళు నానా సంకలనాకి నానా జాబులు చేస్తే ఇష్టం లేకుండా వాళ్ళు చేస్తూ బతకాల, జీవితాంతం కష్టాలు పడాల. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎవడి గురించో, ఆ నలుగురు గురించి, చుట్టాల గురించి, సొసైటీ గురించో, లేకపోతే XYZ గురించో మీరు పెళ్లి చేసుకుని పిల్లల్ని కనేసి యుద్ధం చేసేసి యోధులు అయిపోవద్దు దయచేసి. డబ్బులు లేకపోతే చక్కగా ఉండండి, ఏం కాదు, కొంపలు మునిగిపోవు. డబ్బులు ఉన్నాయి, నేను పోయినా పర్లేదు, వాడికి 60-70 ఏళ్ళు వచ్చేదాకా దిగులు లేదనే యొక్క కాన్ఫిడెన్స్ ఉంటేనే పిల్లల్ని కనండి, భూమి మీద వేయండి. ఇది బుర్ర పెట్టి ఆలోచించండి, అంతే. కాంట్రవర్సీగా కాదు, బుర్ర పెట్టి ఆలోచించండి ప్రాక్టికల్గా. నీ కోసం అంటున్నావా, జనాల కోసం అంటున్నావా? నీకు సెక్స్ కావాలి, చెయ్యి. పిల్లలు అనేది రెస్పాన్సిబిలిటీ, అది ఆలోచించుకోవాలి. అందరు కంటున్నారు మనం కూడా కంటున్నాం అని చెప్పి వాళ్ళని నానా అది చేయొద్దు పిల్లల్ని.